గడిచిన 100 రోజుల్లోనే చంద్రబాబు నాయుడు దార్శనికతతో సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అద్భుతమైన సంక్షేమం అందిస్తున్నారని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామచంద్ర శేషు, మండల అధ్యక్షులు సాయిల సత్యనారాయణ అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా జంగారెడ్డిగూడెం మండలంలోని మైసన్నగూడెం, చక్రదేవరపల్లి, గురువాయిగూడెం మరియు శ్రీనివాసపురం గ్రామాల్లో నిర్వహించిన సభల్లో వారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, 4000 పెన్షన్, ఉచిత ఇసుక విధానము, పంచాయతీలకు 1400 కోట్ల విడుదల, విజయవాడలో వరదల్లో కనీవిని ఎరగని రీతిలో సహాయక చర్యలు మరియు 175 అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం, వీటితో పాటుగా మెగా డిఎస్సి నోటిఫికేషన్, ఇలా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ 100 రోజుల్లోనే 1000 అడుగులు ముందుకు వేశారని అన్నారు. ఈ కార్యక్రమంలోని కూటమి నేతలైన incharge MPDO Gopalakrishna, special officer Morta Vijayalakshmi, sarpanch Singudasu Padmavathi, Nune Pallarao, అలాగే సింగుదాసు రాంబాబు, మండల ప్రధాన కార్యదర్శి కుక్కల మాధవరావు, బుసా సత్యనారాయణ, ఎలికే ప్రసాద్, రాగని శ్రీను, తాళ్లూరి వెంకటేశ్వరరావు, కురుటూరి దుర్గా, వైట్ల ఆంజనేయులు, వాసు చంటి, ఉండవల్లి చంద్రరావు, చిటికెన శ్రీను, వేముల అంజి, మరసెట్టి హరికృష్ణ, వాసు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దగ్గర
అది.
చిన్న ఎదురు
నువ్వు లేవా, ఉన్నావా?
వీడియో కూడా ఒకటి తీసుకోండి నాన్న.
వీడు సీరియస్గా.
ఇది మంచి ప్రభుత్వం. మన ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో మీకు ఏవైతే కార్యక్రమాలు చేశారో వాటిని వివరించమని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని మీ దగ్గర పంపించడం జరిగింది. అలాగే మెగా డిఎస్సిలో 16,437 ఉద్యోగాలకి రెడీ చేస్తున్నారు. అలాగే 65 లక్షల మందికి పెన్షన్ కూడా ఒకే రోజు ఇప్పించడం జరిగింది. అలాగే ప్రతి నెల ఉద్యోగస్తులకి ఫస్ట్ తారీఖునే జీతాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్నా క్యాంటీన్లు 175 క్యాంటీన్లు 5 రూపాయలకే భోజనం వాళ్ళ టిఫిన్ ఏర్పాటు చేయడానికి 175 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన యొక్క భూముల మీద.